Valley site visit చేశారు కదా సార్, ఎట్లా అనిపిస్తుంది? మీ ఒపీనియన్స్ కొద్దిగా షేర్ చేయండి కిరణ్ గారు.
సార్, ఇక్కడ నక్షత్ర వనం అని ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఈ చుట్టూ కూడా ఆహ్లాదకరంగా కొండలు, మంచిగా ఉంది. ఇక్కడ మనం ఒక ప్లాట్ బుక్ చేసుకుంటే మనకి రిసార్ట్స్లో వన్ డే ఉండే అవకాశం ఉంది. లైఫ్ టైం మనకి మొక్కల ద్వారా వచ్చే ఆదాయం కూడా మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ చొప్పున ఇస్తా అంటున్నారు. చాలా బాగుంది సార్. Thank you.
Next Rambabu గారు.
ఇది మనకి మెయిన్ ఏంటంటే ఏపీ తెలంగాణకి మధ్యలో మంచి బార్డర్ లో రెండు నేషనల్ హైవేల మధ్యలో ఉంది. మనకి ఇటు ఆ, విజయవాడ బైపాస్ కానీ, మచిలీపట్నం హైవే కానీ, అటు మనకి హైదరాబాద్ నుంచి వచ్చే గ్రీన్ ఫీల్డ్ హైవే, వైజాగ్ పోయే హైవే కానీ, వీటన్నిటి దగ్గరలో ఉన్న ప్రాజెక్టు. ఇంకోటి ఏంటంటే మనకి డిటిసిపి విత్ ఏపీ రెరా తోట ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది. కాబట్టి మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది, కాటేజీ ఫెసిలిటీ ఉంది, క్లబ్ హౌస్ ఫెసిలిటీ ఉంది. ప్లస్ ఇందులో ఉన్నటువంటి ఈ మియాజాకి మామిడి చెట్లు, శ్రీగంధం మీద కూడా మనకి ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయలు ఆదాయం కూడా ఉంటుంది. ఫ్యామిలీతో హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు.
కిరణ్.
సార్, ఇంత ఆహ్లాదకరమైన ఈ వాతావరణాన్ని బట్టి నెక్స్ట్ భవిష్యత్ తరాల్లో ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు కూడా షూటింగ్లు చేసుకునే అవకాశం ఉన్నది.
అవును.
నెక్స్ట్ రాబోయే తరంలో మన పిల్లలకి ఇచ్చే మంచి లొకేషన్ ని మనం ప్రజెంట్ చేయబోతాం. రానున్న రోజుల్లో ఇలాంటి లొకేషన్ దొరకడం కూడా చాలా కష్టం. ఇప్పుడు తీసుకోవటం వల్ల చాలా ప్రాఫిట్ ఉంటుంది దీనివల్ల.
వేణు గారు.
Good afternoon all of you. ఈ రిసార్ట్ ఫెసిలిటీ బాగుందండి. లైఫ్ లాంగ్ రిసార్ట్ మెంబర్షిప్ ఒకటి. రెండోది, ఎక్కడ అపార్ట్మెంట్ కొన్నా కానీ అక్కడ రెంట్ వస్తుంది మామూలుగా, కానీ ఇక్కడ ఆ రెంట్కి డబల్ రెంట్ వస్తుంది. పదిహేను వేలు రెంట్ వస్తుంది. రెండోది, చుట్టూ కొండలు, ప్రకృతి నడిబొడ్డులో మనం ఉంటే ఎంత ఆహ్లాదంగా ఉంటామో అలా ఉంటుంది. ఫ్యూచర్లో దీని వాల్యూ పెరుగుతుంది. మన సైట్ వాల్యూకి పది రెట్లు ఆ కియాజా మామిడి పండ్ల ద్వారానే వస్తుంది. ఆల్రెడీ సార్ వాళ్ళు ఆరు నెలల తర్వాత దీని రేట్ హైక్ చేస్తే రేట్ హైక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఐదారు లక్షల ప్రాఫిట్ ఇక్కడ వస్తుంది. రెండోది, ఇందులో సైట్ కొనడం వల్ల membership facilities, club house facilities, చక్కని ఆహ్లాదకరమైన వాతావరణం. రెండోది, ఆ, మనకి త్రీ స్టార్ హోటల్ అంటున్నారు. అది కనుక త్రీ స్టార్ హోటల్ కనుక ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇది కనుక కంప్లీట్ అయితే మన సైట్ వాల్యూ నాలుగు రెట్లు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి రెండోది, ఇది అన్ని నేషనల్ హైవేకి అందుబా దగ్గరలో ఉన్నది. రెండోది, యాభై కిలోమీటర్ల దూరంలో రాజధానికి అనుకూలంగా ఉన్నది. కాబట్టి మంచి భవిష్యత్తు ఉన్నట్టుగా నేను భావిస్తాను సార్. నేను కూడా ఒకటి ప్లాన్ చేస్తాను సార్.
ఓకే.
Thank you.
Doctor గారు.
సార్, ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది. ఇది గెస్ట్ హౌస్లు చాలా విశాలంగా, వాతావరణం పీస్ఫుల్ వాతావరణం, మనసుకి జీవనానికి చాలా ఆనందదాయకంగా, ఆరోగ్యంగా ఉండటానికి చాలా దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. ఇది వెంచర్లో తీసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులుగా భావిస్తున్నాను.
సార్ స్వామి గారు.
ఈ వెంచర్ చాలా బాగుంది. మంచి టూరిజం ప్లేస్ లాగా ఉంది. దీంట్లో తీసుకున్న వాళ్ళకి మంచి తొందరగా డెవలప్ అవుతారని నేను అనుకుంటున్నాను.
Very good. ఈ వెంచర్ విజిట్ చేసి మీ యొక్క ఒపీనియన్స్ షేర్ చేశారు. అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ ప్రాజెక్టు మొత్తం ఎక్సలెంట్గా ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి మన పెదబాబు గారికి మన ఖమ్మం నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
Okay, thank you.